తాళ్లపూడి బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో శివాలయంలో పురోహితులు కందుకూరి భాస్కరమూర్తి గారి బ్రహ్మత్వంలో ఆయన ఏర్పాటు చేసిన బ్రాహ్మణోత్తములతో పాటు శివాలయం అర్చకులు జంధ్యాల గంగాధర శర్మ గారు, అశ్విని దత్త గారి సహకారంతో బ్రాహ్మణ సంఘ సభ్యులు ఋత్విక్కులుగా వార్షిక లక్షపత్రి పూజా కార్యక్రమంలో భాగంగా బ్రాహ్మణ మహిళలచే సామూహిక కుంకుమార్చన దృశ్యాన్ని parasa Tv ద్వారా వీక్షించండి.
ఫల సిద్ధ్యర్థం కార్తీకమాస మహాపర్వణి పుణ్యకాలే అన్యోన్య సహాయేన శ్రీ సూక్త విధానేన లలిత సహస్ర నామ స్తోత్రభిః కుంకుమ అర్చనం కరిష్యే. చేతిలో నీళ్ళు పోసుకుని పళ్ళెల్లో విడిచిపెట్టేసేయండి. పళ్ళెలు లేని వాళ్ళు తమలపాకు వేసుకుని తమలపాకులో విడిచిపెట్టండి. ఆదో నిర్విఘ్నమాప్త్యర్థం శ్రీ మహాగణాధిపతి పూజా ప్రగణాస్మృతాః వృక్షోదశాకరా సర్వే సప్తద్వీపావసుంధర ఋగ్వేదౌధైర్వేద సామవేదాస్మధర్మణः అంగే సహితా సర్వే కలతాంబసమాశ్రితాः ఆకలసేషు ధావతి పవిత్రే పరిహిష్కతే ఉక్తైర్విద్యేష వర్ధతే ఆపో వాయుదుకుందర్వం విశ్వాభూతాన్యాప ప్రాణాప ఆప ఆపో నవాపో మృతమాప సంప్రాణాపో విరాడాప ప్రాణాప సింధాపస్కాపో దేవిష్కాపో వినాపుష్కాప సుఖీమాప సర్వా నమః అనుకుంటూ ఇలా గణపతి దగ్గర పూజ చేస్తూ ఉండండి. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణకాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గణాధిపాయ నమః, ఓం ధూమ్రకేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం ఫాలచంద్రాయ నమః, ఓం గజాననాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కందపూర్వజాయ నమః, ఓం సర్వసిద్ధిప్రదాయక నామక శ్రీ మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప సౌభాగ్య ద్రవ్య పూజాం సమర్పయామి.
అత్యంత భక్తి శ్రద్ధలతో లలితా సహస్రనామ స్తోత్ర పారాయణతో మహిళలందరూ కూడా సామూహిక కుంకుమార్చన కార్యక్రమాన్ని నిర్వహించారు. మరి పరమేశ్వరునికి జరుగుతున్నటువంటి అభిషేక దృశ్యాల్ని మరొక వీడియోలో మీకు అందించడం జరుగుతుంది. దేశ విదేశాల్లో ఉన్నటువంటి తాళ్లపూడికి చెందిన బ్రాహ్మణ కుటుంబ సభ్యులందరూ కూడా తాళ్లపూడి బ్రాహ్మణ సంఘ సభ్యులుగా ఉంటూ ఈ కార్యక్రమంలో ప్రధాన పాత్ర వహించడం పట్ల తాళ్లపూడి బ్రాహ్మణ సంఘ నాయకులు ఆనందాన్ని వ్యక్తం చేశారు.
సింధూరదలకాంచిత
విశ్వగర్భ స్వర్ణగర్భ వరద వాగదీశ్వరి జ్ఞానగమ్య పరిచయ జ్ఞానద జ్ఞాన విగ్రహ సర్వవేదాంత సంవేద్య సచిదానందరూపిణి రూప లీలాక్ష బ్రహ్మాండ మండల అదృశ్య అదృశ్యరహిత విజ్ఞాతి వేదవతి చ యోగిని యోగదా యోగ్య యోగానంద యుగంధర ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి సర్వాధారా సోపదేష్ట సర్వద్రౌపదారిణి అష్టమూర్తి రజాజయతి లోకయాత్రా విదాయిని ఏకాకిని భౌమరూప.